ఆ.
ఏమండి, నేను కళ్ళు మూసుకొని కూడా ఎన్ని వేళ్ళు చూపిస్తే అన్ని వేళ్ళు చెప్పగలను కరెక్ట్గా.
ఆ, చెప్పు బంగారం. ఆ? అలా ఎలా చెప్తావు?
చెప్తాను, కళ్ళు కనిపించకుండా గట్టిగా కట్టినా సరే ఎన్ని వేళ్ళు నేను చెప్పగలను.
సరే, ఇప్పుడు నీ కళ్ళకి గంతలు కట్టినా, గట్టి కట్టనా?
కట్టండి,
కనపట్టలేగా?
ఏం కనపడట్లా, అయినా చెప్పగలను.
ఓకే.
ఇప్పుడు చెప్తాను చూడండి.
ఆ.
ఐదు రెండు ఒకటి పది.
ఆ. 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 ఆ.
కరెక్ట్గా చెప్పానా?
ఏహే, ఇట్లా కాదు, ఇట్లా కాదు, నా చేయి చూపిస్తే చెప్పాలి, నీ చేయి చూపిస్తే చెప్పడం ఏంటిది?
అలా నేను అనలేదు కదా,
నేను ఇలా అనుకోలేదు కదా.
దానికి నేనేం చేయను.
ఏ తొండి తొండి అమ్మా.
ఏ కాదు.